సుదీప్ జననం సెప్టెంబరు రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, దక్షిణ భారతదేశానికి చెందిన నటుడు, దర్శకుడు, నిర్మాత, సినీ రచయిత, టీవీ వ్యాఖ్యాత. కన్నడంలో ప్రముఖ కథానాయకుడైన సుదీప్ ఈగ సినిమాలో ప్రతినాయక పాత్రలో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడు. సుదీప్ నటించిన ప్రముఖ కన్నడ సినిమాలు స్పర్శ రెండు వేలు, హుచ్చ రెండు వేల ఒకటి, నంది రెండు వేల రెండు, కిచ్చ రెండు వేల మూడు, స్వాతి ముత్తు రెండు వేల మూడు, my autograph రెండు వేల ఆరు, ముస్సంజమాటు రెండు వేల ఎనిమిది, వీరమడకరి రెండు వేల తొమ్మిది, జస్ట్ మాత్ మాతల్లి రెండు వేల పది, కెంపే గౌడ రెండు వేల పదకొండు. కన్నడంలో హుచ్చ రెండు వేల ఒకటి, నంది రెండు వేల రెండు, స్వాతి ముత్తు రెండు వేల మూడు సినిమాలకు వరుసగా మూడు సంవత్సరాలు ఫిలింఫేర్ పురస్కారాలు అందుకున్నాడు. రెండు వేల పదమూడు నుంచి కన్నడ బిగ్ బాస్ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నాడు. సుదీప్ కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గలో సంజీవ్ మంజప్ప, సరోజ దంపతులకు జన్మించాడు. వీరు బెదరులు అంటే బోయరాజులు. బెంగుళూరులోని Dayananda Sagar college of engineering నుంచి ఇండస్ట్రియల్ అండ్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశాడు. విశ్వవిద్యాలయం స్థాయిలో క్రికెట్ ఆటగాడు కూడా. రాష్ట్ర స్థాయిలో అండర్ మైనస్ పదిహేడు, అండర్ మైనస్ పంతొమ్మిది పోటీల్లో కూడా పాల్గొన్నాడు. నటుడు కావడానికి మునుపు ముంబైలోని తనేజా యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకున్నాడు. సినిమాలు హెబ్బులి, ఈగ, బాహుబలి, దబంగ్ మూడు, మరక్కార్, అరేబియా సముద్ర సింహం రెండు వేల ఇరవై ఒకటి, విక్రాంత్ రోనా రెండు వేల ఇరవై రెండు, కబ్జా రెండు వేల ఇరవై మూడు. పురస్కారాలు నంది పురస్కారం రెండు వేల పన్నెండు నంది పురస్కారాలు ఉత్తమ ప్రతినాయకుడు ఈగ. ఫిల్మ్ ఫేర్ అవార్డులు రెండు వేల పన్నెండు ఫిల్మ్ ఫేర్ ఉత్తమ సహాయ నటుడు ఈగ. సైమా అవార్డులు రెండు వేల పన్నెండు సైమా ఉత్తమ ప్రతినాయకుడు ఈగ.